ఎందులో ఉంది చెప్పు? ఇందులో లేదు.
లేదు. కూర్చో చొక్కమ్మా.
కూర్చో.
చక్కి బిస్కెట్ ఎందులో ఉంది చెప్పు.
చెప్పు, ఎందులో ఉంది? ఇందులో లేదు. ఏ ఆగు, ఇందులో లేదు, రాంగ్ ఆన్సర్. చెప్పు మళ్ళీ చెప్పు. ఉంది, ఇందులోనే ఉంది.
Very good.
కూర్చో, నుంచోద్దు నువ్వు, కూర్చో.
కదలకూడదు.
అయ్యి చూసేశారు వీడు, చూసేశారు. ఎందులో ఉంది చెప్పు? బిస్కెట్ ఎందులో ఉంది? చాకీ బిస్కెట్ చెప్పు. లేదు ఇందులో.
చీటింగ్. కరెక్ట్ చెప్తేనే తినాలి.
ముందు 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 రాంగ్ చెప్పేసి తర్వాత మిగిలిపోయింది పట్టేసుకుంటే ఎలా?
మళ్ళీ
మళ్ళీ ఇప్పుడు చెప్పు ఎందులో ఉంది? ఇందాక తిన్న దాంట్లోనే ఉంటుందా?
పోవే అక్క, తొందరగా పిత్తువే. అక్క కొరికైతే నిన్ను.
క్యాచ్ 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 పట్టుకో.
అక్క ఏమంటుందమ్మా చాకీ?
ఇందా. ఎక్కడ పోయింది? అమ్మో, బిస్కెట్ ఎక్కడ పోయింది?
అయ్యా
అమ్మో, వెతుకు వెతుకు వెతుకు, బిస్కెట్ అక్కడ పోయింది, వెతుకు.
నేనెందుకు ఎతుకుతానే, ఇంకో బిస్కెట్ తీసిపోతావు. చక్కమ్మా బంగారు తల్లి. మీ అమ్మేది?
మియాం మియాం తీసుకెళ్ళిపోయింది బిస్కెట్.
మీ అమ్మ ఏమందే?
మియాంకి ఇచ్చేస్తా బిస్కెట్, మియాంకి ఇచ్చేస్తా, బంటికి ఇచ్చేస్తా, బంటికి ఇచ్చేనా? బంటికి ఇచ్చే ఇచ్చేస్తా, బంటికి బంటికి ఇచ్చేస్తా.
ఎందుకు ఇస్తావే నా బిస్కెట్? ఎందుకు ఇస్తావే
బంటిలో ఇగో బిస్కెట్, ఇదిగో మియాంకి ఇచ్చేస్తా పో.
అమ్మ చాకీ?
అమ్మో, మియాంకి ఇచ్చేస్తా బిస్కెట్, మియాంకి బంటికి ఇచ్చేస్తా, బంటికి ఇచ్చేస్తా.
ఎందుకు ఇస్తావే నా బిస్కెట్? ఎందుకు ఇస్తావే? నోరు మూసుకుని నాకే బెత్తు.
నీకు వెతుకలేదా? బంటికి ఇద్దామమ్మ ఒకటి, ఒక్కటి ఒక్కటి బంటికి ఇద్దాం.
మమ్మీ నాకు తెచ్చింది,
బంటి ఇచ్చేనా? ఒక్కతే ఇస్తున్నా. బంటి ఒక్కతే చిన్న ముక్క
కొడతాను.
ఇచ్చేస్తాం.
అమ్మో మీ అమ్మ ఇచ్చేస్తుందంట చాకీ.
మేము వచ్చింది, మేము మేము
ఏమంటుంది తల్లి?
నాన్నకి ఇచ్చేస్తా, నాన్నకి ఇచ్చేస్తా, నాన్నకి ఇచ్చేస్తా. నాన్న తినేసారు బిస్కెట్ మొత్తం.
అయ్యో అక్క ఏడిపిస్తుందా డాడీ? అక్క ఏడిపించేస్తుందా? పెద్దవే నువ్వు, పెద్దవే, నా బిస్కెట్ నాకు పెట్టేవే.
పట్టుకో పొట్టోడా, పట్టుకోరా పట్టుకో.
అమ్మ చాకి పొట్టోడంది అక్క నిన్ను. చకమ్మా అక్క నిన్ను పోతోరా అంటుంది. వెనక పిల్లులు రాకూడదు, ముందు బండ్లు రాకూడదు, మేమే ఉండాలి.
నా బంటి అయిపోయింది, అయిపోయింది. నీకు బిస్కెట్ ఇచ్చి వెళ్ళిపోతాడు ఇంకా, అయిపోయింది.
నానేడి? నాన్న పిలు. చకమ్మా నాన్న పిలు. రా. అగో నాన్న జేజ మొక్కుతున్నాడు చూడు నాన్న. అగో నాన్న జేజ మొక్కుతున్నాడు చూడు. పో పద వెళ్దాం పద, నాన్న పోదాం పా పద. పిలుస్తున్నాడు దా. ఏడు నాన్న? అగో నాన్న.